సంతపేట వాళ్ళే సగం ఉండరు.
నేను అస్సలు ఉండను దానిలో.
అదే అదే చెప్పింది తను ఆ అమ్మాయి. అసలు నేను ఏమన్నా అంటే చాలా మంది తెలుసు మీ ఏరియా వాళ్ళు. నాకేమన్నా ఐడియా ఉంటుంది అంటే అసలు రాదక్క ఆ అమ్మాయి ఎక్కడికి బయటకు రాదు అని.
హరిత సైలెంట్, జూమ్లో కూడా సైలెంట్.
పిండి లక్ష్మి ఐడియా ఉందా?
అమ్మ
నా సంతపేటే కదా.
అందరికీ తెలుసులే ఆమె.
అంతే దండము.
ఆమె నేర్పించేయండి సార్.
ఫస్ట్ జాయిన్ అయింది మేము కాడే, మళ్ళా పక్కకు వచ్చేసారు.
కొంచెం కొంచెం కొంచెం
మా చెయ్యి పెద్దది మేడం, మీరు పెట్టండి.
ఇష్టం ఉంటుంది. కొంచెం
నా చెయ్యి చాలా పెద్దది.
ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి సుప్రజ.
బాగా కలపండి, బాగా కలపండి, కలిపి వేయండి.
అందరు వచ్చేసారు.
ఇట్లా మీరు రండి ఇట్లా. మళ్ళీ నేనేమో తెలియదు రండి ఇట్లా అట్లా నేను లాగేస్తున్నా.
అలాగే అనండి, మనం ఎలా అనుకున్నా పర్వాలేదు.
విశాలి వాళ్ళ మేడం ఇంటికి వచ్చాము చేసాం కదా. విశాలికి ఫస్ట్ ఇట్లా పెట్టు,
ఫస్ట్ నేక వీళ్ళ గెస్ట్లకి ఇవ్వాలి.
టేస్ట్ వాళ్ళ ఇంటికి టేస్ట్ ఇచ్చి
ఏం
అందరికి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఇదిగో నువ్వు పట్టుకో.
మేడం గారు తీసుకోండి, కప్పుల్లో పట్టుకోండి.
పట్టుకునేది కాదు, ఎరగొడతా నువ్వు కానీ ఇప్పుడు తినకపోతే.
అమ్మా సరే.
ఈరోజు ఏమి సాటర్డేనా?
అలా ఉంటే
బాబా చెప్తున్నా.
మా చేతితో పట్టుకో అంతే.
ఏ చెయ్యి ఏంది అన్నీ ఇట్టున్నాయి?
తినబడలేదు
బాగాలేదా?
అన్నీ అంతే లేం కాదు.
సరిపోయిద్ది సరిపోయింది. కావాలంటే పెట్టుకుంటాను, అంటే వేసేసి టేస్ట్ కోసం.
తినండి. నిన్న బాగా తినేసాము.
పట్టుకో.
చేయండి.
మీరు కూడా పట్టుకోండి మేడం, పట్టుకోండి.
బాగానే లేదు. ఒక సెకండ్, రసగుల్లా కూడా పెట్టాలి, పప్పులో పెట్టేదే.
ముందు మనం ఈ ఐటెం తయారు చేసాం, తర్వాత రసగుల్లా అలవాటు
ఆ తర్వాత చూద్దాం. ఫస్ట్ ఇది.
రసగుల్లా తర్వాత.
ఆ పాత్ర.
ఇది వంటల్లో తయారు చేసాం కదా విశాలాక్షి మేడం ఇంట్లో.
నేను ఇది ఇట్లా పట్టుకుందాం అనుకున్నా, మీరు అందరూ అది పట్టుకున్నారు.
ఇది టేస్ట్ చూడండి మేడం, చెప్పండి.
టేస్ట్ మేడం
టేస్ట్
మేడం మేడం అడిగే వెళ్ళండి.
గారే చెప్పాలి.
జయాస్యం, జయాస్యం అండి,
జేఆర్సీఎం
జేఆర్సీఎం
జయాస్యం,
జేఆర్సీఎం.
జేఆర్సీఎం చెప్పండి మేడం.
ఈరోజు వెజ్ బైట్ చేసాము, గుడ్ అట్ వెజ్ బైట్ చేసాము.
మేడం
అందరికి టేస్ట్ చూపిస్తున్నాము. మనం RCM oil, RCM veg bite, RCM ఉప్పు, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి అన్నీ మనమే వేసి చేయడం అయినది. అందరు టేస్ట్ చూసింది. జేఆర్సీఎం.
జయాస్యం.
ఓకే.
మేడం మీరు చెప్పండి.